Praise the Lord, hallelujah. ముందుగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి ఈరోజు ఆదివారం కదా. మరి మీలో ఎంతమంది మందిరాలకు వెళ్తున్నారు? మందిరానికి వెళ్ళడం చాలా మంచిది కదండి. మందిరముకు వెళ్ళే భాగ్యము లేక చాలామంది బాధపడుతున్నారండి. సన్నిధానానికి వెళ్ళి ప్రార్థించుకోవడానికి సన్నిధి లేకపోవడం వలన ఎంతోమంది వారు చాలా రోధిస్తున్నారు. ప్రియ ఆత్మీయ బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. దేశంలో ఎన్నో చోట్ల విస్తారంగా యుద్ధాలు జరుగుతున్నాయి. దేశంపై దేశం లేస్తుంది. మరి ఈరోజు మీరు మీ మందిరాలకు వెళ్తున్నారా? ఈరోజు దేవుని వాక్యం వినే ముందు ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు మా ప్రియ పరలోక తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. మరొక దినాన్ని మాకు దయచేసినందుకే కృతజ్ఞతలు తండ్రి. దేవా, నీ వాక్యానుగుణంగా నడిపించండి, దీవించండి, ఆశీర్వదించండి. వాక్యాన్ని మా హృదయంలో భద్రపరిచి ఫలింప చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన వాక్యము ఏమైనా తెలుసుకుందామండి, ధ్యానించుకుందాము. రెండవ దిన వృత్తాంతాలు పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. రెండవ దిన వృత్తాంతాలు పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము. అయితే దేశములో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకొని ఉన్నావు. నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి. హల్లెలూయా. ఇక్కడ మంచి క్రియలు కనబడుతున్నవి అని ఎవరిని గురించి చెప్తున్నారంటే యూదారాజని. మీరు పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే యూదారాజైన యెహోషాపాతు ఏ అపాయమును చెందకుండా యెరూషలేమునందుండు తన నగరుకు తిరిగి రాగా దీర్ఘదర్శి హనానీ కుమారుడు నగు యెహూ అతనికి ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఇలాగ ప్రకటన చేశాడంటండి. ఈ మాట ఎవరు చెప్పారంటే రాజైన యెహోషాపాతుకి హనానీ కుమారుడగు యెహూ, దీర్ఘదర్శి అయిన హనానీ కుమారుడగు యెహూ సెలవిచ్చాడంటండి. ఏమని సెలవిచ్చాడనేది మరలా మనం ధ్యానించుకుందాం. అయితే దేశములో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి, యెహోషాపాతు ఏం చేశాడంటే దేశంలో ఉన్న విగ్రహాలని తీసివేశాడంటండి. తీసివేసి ఏం చేశాడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద దేవుని యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకున్నాడంట. మన మనస్సు దేని మీద నిలబడుతుందో ఒక్కసారి ఆలోచిస్తున్నామా? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. నీ మనస్సు దేనిపైన ఆనుకొని ఉంది? దేనిపైన నీవు కనిపెట్టుచున్నావు? నీ మనసు దేనిపైన పెడుతున్నావు? దేవుని వాక్యాన్ని వినుటలోనా, లేకపోతే దేవుడు మనకు ఏం చెప్తాడా అని విచారణ చేయుచున్నావా? ఒక్కసారి ఆలోచించండి. యెహోషాపాతు చేసిన ఒక్క మంచి పని ఏమైందంటే, తన దేశంలో ఉన్న రాజు అయిన వెంటనే దేవతా విగ్రహాలన్నిటిని తీసివేసి అతను ఏం చేశాడంటే దేవుని వైపు తన మనస్సును నిలుపుకోవడమే కాకుండా దేవుని యొద్ద విచారణ చేస్తూ ఉండడం వలన దేవుని యొక్క దీర్ఘదర్శి అయిన ఆ యొక్క యెహూ వచ్చి మాట సెలవిస్తున్నాడు. ఏమని? నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మన యందు మంచి క్రియలు కనబడుచున్నవా? ఒక్కసారి ఆలోచించండి. మనకి మనం మంచి వారంగా కనపడకపోవచ్చేమో, కానీ ఎదుటి వారు మనం చూసినప్పుడు మన యందు దేవుని మనం లక్ష్య పెడితే దేవుని క్రియలు అనేవి మనకు లో నుండి ప్రతి ఒక్కరు చూడగలుగుతారండి. యెహోషాపాతు దేవుని యందు తన మనస్సు నిలుపుకోవడం ద్వారాగా దేవుని చిత్తానుగుణంగా నడుచుకుంటున్నాడు. దేవుని వాక్యానుగుణంగా నడుచుకుంటున్నామా? ఎక్కడికి వచ్చాడండి యెహోషాపాతు? లోకంలో ఉన్న విగ్రహాలన్నిటిని తీసివేసి, తన యొక్క దేశంలో ఉన్న విగ్రహాలన్నింటినీ తీసివేసి దేవుని మందిరానికి వచ్చి దేవుని ఎదుట మోకాళ్ళని ప్రార్థించాడు. ఈరోజు మనము అటువంటి రీతిగా ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఆదివారం కదా, మందిరాలకు ఎంతమంది వెళ్తున్నాం? మందిరము లేక చాలా మంది రోధిస్తున్నారండి. ప్రార్థన లేక అంత్యకాలంలో ఏమవుతుందంటే ప్రార్థన కరువు అవుతుందంటే మందిరానికి వెళ్ళడానికి కూడా కరువు అవుతుంది. దేశం మీదకి దేశం లేస్తుంది కదండి. ఆ ఇజ్రాయేల్ ప్రాంతంలో ఇంకా యుద్ధాలు జరుగుతున్నాయి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధమైన యుద్ధాలు జరుగుతున్నాయి కదా. ఒక్కొక్క దేశం అల్లకల్లోలంగా ఉంటుంది కదండి. మన దేశంలో కూడా, మన భారతదేశంలో కూడా చాలా చోట్ల అల్లకల్లోలంగా ఉంటుంది. విపరీతమైన అనారోగ్యాలతో, విపరీతమైన జ్వరాలతో, విషపూరితమైన జ్వరాలతో చాలా మంది బాధపడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి. దేశము కొరకు, దేశంలో ఉన్న ప్రతి వారి కొరకు ప్రార్థించాలి. నశించుచున్న వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన చెప్తున్నాడు, ఎవరి కోసం వచ్చారంట? నశించుచున్న వారి కోసమే వచ్చానని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, మన మనస్సు ఎవరి మీద నిలుపుకోవాలంటే, నీ మనస్సు ఎవరి మీద నిలుస్తుందో ఆయన ఏం చేస్తాడంట? నీకు ఆయన మార్గం తెరిపిస్తాడండి. ఇక్కడ యెహోషాపాతు దేవుని వైపు తన మనసు త్రిప్పుకుంట వలన తనకి యందు ఏమి కనబడుతుంది అంటే మంచి క్రియలు కనబడుచున్నవి. మంచి క్రియలు కనబడే వరంగా మనం ఎప్పుడైతే ఉండామంటే దేవుని వాక్యానుగుణంగా నడుచుకుని దేవుని సన్నిధిలో నిలబడి దేవుని ప్రార్థించేటప్పుడు మాత్రమే మనం మంచి వారుగా ఉండగలుగుతామండి. అదేంటి, నీవు ఎన్నైనా చేయవచ్చు, ఎన్ని దాన ధర్మాలైనా చేయవచ్చు, ఎన్ని కానుకలైనా ఇవ్వచ్చు, కానీ నీ దేవుని మందిరంలో ఆదివారపు దినమున నీవు కనబడకపోతే నీవు ఎన్ని క్రియలు చేసినా ఉపయోగం ఏమిటి? ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుని మందిరములో నిలిచి దేవుని వాక్యము తెలుసుకొని ఆయన వాక్యానుగుణంగా నడుచుకునే వారముగా ఉన్నామా లేదా అనేది ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. మీరు ఏ ఊరి వారైనా అవ్వచ్చు, ఏ దేశం వారైనా అవ్వచ్చు, మీ మీ యొక్క గ్రామాల్లో కానీ మీ మీ యొక్క దేశాల్లో కానీ ఎక్కడైతే ప్రార్థించుకొని అవడానికి మందిరాలైతే ఉంటాయో ఆ మందిరాలకు మీరు వెళ్ళండి. మీ యొక్క సన్నిధిలో ప్రార్థించండి. ప్రార్థించడం వలన ఎక్కడ నా నామం ఇద్దరు ముగ్గురు ఎక్కువ ఏకీభవిస్తారో వారి మధ్యన నేను ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మీరు మీ మందిరాలకు వెళ్ళి ప్రార్థించినప్పుడు దేవుని ఆత్మ మీకు బయలుపరచబడుతుందండి. దేవుని వాక్యము మీకు మాట్లాడగలుగుతుంది. దేవుడు మీతో మాట్లాడగలుగుతున్నాడండి, మనుష్యులతో కాదు, దేవునితోనే ముఖాముఖిగా మాట్లాడిన వాడు ఎవరు అంటే మోషే అండి. మోషే దేవుణ్ణి ముఖాముఖిగా చూసాడు. ఆయన వెనుకటి భాగాన్ని చూశాడు. నలభై రోజులు నలభై రాత్రులు పగళ్ళు కూడా ఆ కొండ పైన ప్రార్థించాడు. ఫలితంగా ఏమైంది అంటే ఆ ప్రజలు అల్లకల్లోలమైపోతున్నప్పుడు కిందకి వచ్చాడు. మరలా వారి పాప క్షమాపణ నిమిత్తమై మరలా ఎక్కడికి వెళ్ళాడు? లోకానికి లోనికి వెళ్ళలేదు, కానీ దేవుని మందిరానికి వెళ్ళి క్షమించమని ప్రార్థించాడు. అలాగే దేవుని చెప్పిన రీతిగా చేయగలిగాడు. చేయడమే కాకుండా మరలా నలభై రాత్రులు నలభై పగళ్ళు కూడా ఆ కొండ ఎక్కి ప్రార్థన చేయగా మరలా దేవుడు అదే రీతిగా రెండు పలకలను చేసి పది ఆజ్ఞలు ఇవ్వడం జరిగిందండి. దేవుని మందిరంలోనికి నీవు వెళ్ళినప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని పైన నీ మనస్సు నిలుపుకుంటే దేవుడు నీతోనే మాట్లాడడమే కాకుండా ఆయన మార్గాన్ని నీకు బయలుపరుస్తాడు. లోకంలో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. నీ దేవుడైన యెహోవా గొప్పవాడండి. ప్రియాత్మీయ బిడ్డలారా, మనమందరము కూడా దేవుని మందిరాలకు వెళ్ళి దేవుని వాక్యానుగుణంగా నడుచుకుని ఆయన ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారా అని వాక్యం పైన శ్రద్ధ నిలిపే.